అంటే ఎవరెవరికి ఏ ఫీల్డ్ బావుంటుంది ఎలా డిసైడ్ చేశారాయన? ఇప్పుడు మీరు కెమెరామాన్‌గా తీసుకున్నారు.
డిసైడ్ చేశారంటే అండి, ఇప్పుడు నేను కెమెరామెన్ అండి. ఇప్పుడు అంటే నాకు హాబీ ఏంటంటే, నా హాబీ ఏంటంటే పెయింటింగ్ అండి.
హ్మ్.
నాకు పెయింటింగ్ అంటే బాగా ఇష్టం స్కూల్ నుంచి.
హ్మ్.
అది ఆయనకి అబ్జర్వ్ ప్రతి ప్రతి కుమారుడు ఏం చేస్తున్నాడు అనేది ఆయన బాగా అబ్జర్వ్ చేసేవాడు అండి.
హ్మ్.
ఆయన ఎవరెవరికి ఏమి ఏంటి ఇష్టాలు అవన్నీ బాగా ఆయనకి తెలుసు.
హుహు. హ్మ్. ఓకే.
సో నన్ను బాగా అబ్జర్వ్ చేశాడు ఆయన. నేను పెయింటింగ్ అంటే బాగా ఇది చేసేవాడిని.
హ్మ్.
సో ఆయన ఏం చేశారు, మనం స్టూడియో అప్పుడు కడుతున్నాం, స్టూడియో అప్పుడు Ramakrishna cine studios.
ఓకే. హ్మ్. Okay.
So ఆయన ఏం చేశారంటే ఒకనాడు పిలిచారు, బాబు నువ్వు నీకు పెయింటింగ్ అంటే ఇష్టం కదా, నువ్వు దాన్నే కంటిన్యూ చేయి, but in a different format, వేరే ఫార్మాట్లో.
okay.
ఇక్కడైతే నీకు పెయింట్స్, బ్రష్, సినిమాటోగ్రఫీ అంటే నీకు లైట్లు, camera.
హ్మ్. Okay.
So that's also, అది కూడా ఒక క్రియేటివ్ జాబ్, కెమెరా అనేది క్రియేటివ్ జాబ్.
హ్మ్. హ్మ్.
అంటే అలా నన్ను ఆ ఫీల్డ్లో నన్ను ఎంకరేజ్ చేసి సో నేను కెమెరామెన్ అయ్యాను.
ఓకే. అదే. అంటే మరి ఎక్కడన్నా కెమెరామాన్ దగ్గర అసిస్టెంట్‌గా పెట్టారా? లేకపోతే అంత
లేదండి, నేను డైరెక్ట్గా యాక్చువల్గా పూనాలో జాయిన్ అవ్వాల్సింది, ఫిలిం ఇన్స్టిట్యూట్, పూనా ఫిలిం ఇన్స్టిట్యూట్లో.
హ్మ్. హ్మ్.
కాకపోతే అప్పుడు యాక్టింగ్ స్కూల్ ఆఫ్ వాళ్ళ అది షిఫ్ట్ చేశారు.
ఓకే.
షిఫ్ట్ చేస్తే అక్కడ ఇది జరిగింది, National school of drama అది పూనా నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది.
National school of drama? ఓకే.
సో అప్పుడు అక్కడ ఎడ్యుటేషన్ జరిగిందండి, సమ్మె చేశారు అక్కడ వాళ్ళందరూ.
హ్మ్.
సో నేను అక్కడ వెళ్ళటం కుదరలా.
హ్మ్.
సో నన్ను ఇమ్మీడియట్గా ఏం చేశారంటే అడియార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నేను జాయిన్ అయ్యాను, అడియార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్.
హుహు.
సో నేను సినిమాటోగ్రఫీ కోర్సు అడియార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో కంప్లీట్ చేశాను.
హ్మ్. ఓకే.
కంప్లీట్ చేసిన తర్వాత ఇక కెమెరామెన్ అంటే అయిన తర్వాత నేను రెహమాన్ గారి దగ్గర అసిస్టెంట్గా చేశాను.
హ్మ్. అంటే ఎవరి దగ్గర పని హ్మ్. హుహు.
రెహమాన్ గారి దగ్గర మా సొంత సినిమాలు.
అదే.
రెహమాన్ గారు ఆయనకు ఆయనే సాటి, మీకు పెద్ద కెమెరామెన్ ఆయన.
అవును. అవును. అంటే ఒక సినిమానే చేశారా?
లేదండి, 2 సినిమాలు చేశాను ఆయనతో, 2-3 సినిమాలు.
హుహు. ఏ సినిమాలండి అవి?
విరాటపురం ఒకటి, దాని తర్వాత శ్రీనివాస్ కళ్యాణం.
హ్మ్. అది సొంతయే కాబట్టి ఫ్రీగా చేసుకుంటూ ఉండొచ్చు.
ఫ్రీగా.
ఆ తర్వాత మరి ఆయనకి నమ్మకం కలగాలిగా మీరు హ్యాండిల్ చేయగలరా లేదా అని. ఆ కలిగిన తర్వాత ఇచ్చారు.
అంటే ఇప్పుడు నేను ఇన్స్టిట్యూట్లో గోల్డ్ మెడలిస్ట్ అండి.
అబ్బా!
నాకు గోల్డ్ మెడల్ వచ్చింది నా కోర్సులో, సినిమాటోగ్రఫీ కోర్సులో.
హుహు.
సో అదొకటే సరిపోద్ది.
హుహు.
బట్ స్టిల్ అక్కడ కూడా రెహమాన్ గారు నాకు కొన్ని షాట్లు నాకు వదిలేసేవారు, నువ్వు చెయ్యని నన్ను ఎంకరేజ్ చేసేవారు ఆయన.
అవును. హ్మ్. ఓకే.
సో అలా నేను అక్కడ లైటింగ్ చేసి ఇది చేసి నేను కూడా అది ఆయన అబ్జర్వ్ చేసేవారు. సో అట్లా ఆయనకు కూడా కాన్ఫిడెన్స్ వచ్చింది ఆయనకి, నాన్నగారికి వచ్చి ఇక ఇమ్మీడియట్గా ఇది.
హ్మ్. ఓకే. హుహు. సాధారణంగా నాన్నగారు చాలా ఎర్లీగా లేచేవాళ్ళంటారండి. ఎన్ని గంటలకు లేచేవాళ్ళండి?
అవును. దాదాపు 2, 2:30కి లేచేవారండి ఆయన.
హ్మ్. నైట్ ఎన్ని గంటలకు పడుకునేవాళ్ళు?
నైట్ అంటే ఆ రోజుల్లో 3 షిఫ్ట్లు ఉండేయండి.
హ్మ్.
నిద్ర తక్కువే ఆయనకి.
అదే.
అంటే ఆయన ఇంటికి వచ్చి ఇదంతా చేసి దాదాపు 10, 10:30 అయ్యేదండి.
హ్మ్. హ్మ్.
లేచి మళ్ళీ 2:30కి ఆయన లేచి.
అసలు ఎట్లా సాధ్యమండి అది? మరి అంత గ్లో ఉండేది ఫేస్‌లో కూడా మరి.
ఏమండి?
అంత గ్లో ఫేస్‌లో అంత రెస్ట్‌లెస్‌గా.
అంటే ఆ నిద్ర అండి, ఆయన ఎక్కడైనా సెట్లో కూడా అండి, ఆయన కూర్చుని ఒక 5 నిమిషాలు కునుకు తీసేవారండి.
హ్మ్.
అది చాలా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయేవారండి.
అబ్బా! ఇది పెద్ద రహస్యమండి.
అది ఎవరికి సాధ్యం కాదు అది.
హ్మ్.
అంటే మనం ఇంకో రకంగా అంటే యోగ నిద్ర అంటాం చూడండి, అంతే.
అవును.
అది ఆ 5 మినిట్స్లో ఆ మొత్తం ఆ 6 అవర్స్ స్లీప్ వెళ్ళిపోయేదండి.
అదే. మొన్న రోజారమణి గారు మాట్లాడుతూ ఇదే సన్నివేశం చెప్పారు. వర్షం పడుతుందంట. షూటింగ్ క్యాన్సిల్ చేద్దాం అనుకున్నారట. అనుకుంటే ఆయన వెళ్ళిపోదామని అందరూ సర్దుకున్నారట. ఆయన కళ్ళు మూసుకొని అలాగే కూర్చున్నారంట. చూద్దామని చెప్పి ఆయన అట్లాగే ధ్యానం చేసుకున్న తర్వాత తగ్గిపోయి ఎండొచ్చేసిందంట.
అవును.
ఆయన అందరూ వెళ్ళిపోతున్నాం అని ప్రిపేర్ అయిపోయారట.
అవును.
అంటే ఆయనకి అసలు మరి ఎలా తెలుస్తుందో లేకపోతే ఏంటో అర్థం కావట్లేదు. ఆయన దైవాంశ సంభూతుడని చెప్పి అన్నారు.
అంతే అంతే. అది అది ఇట్సెల్ఫ్ is ఇదండి.
హ్మ్. అదే.
అది అందరికీ సాధ్యం కాదండి. అది చాలా.
హ్మ్. అంటే
అందుకనే మన దాంట్లో ఉంది, ఎవరు మన వేమన గారు చెప్పారు,
అవును.
పురుషులందు పుణ్యపురుషులు వేరే అని.
వేరయ్యా. అవును.
సో ఆయన పుణ్యపురుషుడు, కొంతమందికి అది సాధ్యం అండి, అందరికీ.
నిజమే.